హలో నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు పరిచితురాలని. దాదాపుగా ఒక టూ త్రీ వీక్స్ నుంచి నేను ఏ రకమైనటువంటి ప్రిపరేషన్స్ వంటలు చేయలేకపోతున్నాను. హెల్త్ కొంచెం అప్సెట్ అయింది. దాంతో కనుక మీకు అందరికీ ఈరోజు స్టార్ట్ చేసేటటువంటి ఐటెం గురించి చెప్తాను. కొంత గ్యాప్ వచ్చిన తర్వాత మనకి ఏం చేయాలి ఏంటనేది కొంచెం చెప్పడానికి కొంచెం అలవాటు తప్పిపోయినట్టుగా అనిపిస్తుంటుంది. సో అందుకని నేను కొంచెం ఏదైనా సరిగ్గా చెప్పలేకపోయినా మీరు మరోలా అనుకోవద్దు. వీలైనంత మటుకు నేను సవ్యంగా చేసి చెప్దామని ట్రై చేస్తున్నాను. మరి ఇదిగోండి, ఇవాళ బ్రెడ్తో ఒక స్వీట్ తయారు చేస్తాను. దీన్ని రగ్బీ డే రగ్బీ అంటారు, లేదా బ్రెడ్ స్వీట్ అని కూడా అనుకోవచ్చు మనము. దీంతో మనము bread corn custard powder custard powder తీసుకొని దాంతో కస్టర్డ్ మిల్క్ తయారు చేయాలి. దాంట్లోకి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, పిస్తా, దాంట్లోకి షుగర్ కావాలి, షుగరు, యాలక్కాయల పొడి, కస్టర్డ్ పౌడర్. ఈ కస్టర్డ్ పౌడర్ ఒక ఒక వన్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మిల్క్ కావాలి. ముందు కస్టర్డ్ మిల్క్ తయారు చేసుకుంటాం కదా, కానీ మిల్క్ కావాలి. ఇది ఒక వన్ పావు లీటరు పాలు తీసుకున్నాను. ఈ పావు లీటర్ పాలతో ఈ ఒక నాలుగు బ్లడ్ సాసెస్ తీసుకున్నాను. ఈ వీటితో నేను స్వీట్ చేసి మీకు చూపిస్తాను. దీంట్లోకి నెయ్యి కావాలి. నెయ్యి మనము ఈ బ్రెడ్ని నెయ్యితో వేయించుకోవాలన్నమాట. అందుకని నెయ్యి తీసుకున్నాను. పట్టినంత మటుకు నెయ్యి వేసుకోవడమే, ఇంత అంత అని దానికి లెక్క కొలత లేదు. కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం కొంచెంగా కనుక వేయించుకున్నట్టయితే బ్రెడ్ కొద్దిగా తక్కువ పడుతుంది. ఒకేసారి మొత్తం వేయించుకోవాలంటే నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుంది. చూసుకొని మీకు అవకాశాన్ని బట్టి చూసుకోండి. ఒకవేళ నెయ్యి కుదరలేదనుకోండి, నెయ్యి అంత క్వాంటిటీ మీకు అందుబాటులో లేకపోయినట్టయితే మామూలుగా నూనెతోనే వేయించుకోవచ్చు అనమాట. స్మెల్ లెస్ ఆయిల్స్ ఉంటాయి కదా, వీలైనంత మటుకు అలాంటి నూనె తీసుకుంటే మనకి ఏ స్మెల్ లేకుండా ఫ్రై అయిపోతుంది బ్రెడ్ అంతాను. కనుక మీకు అవకాశాన్ని బట్టి నూనె నెయ్యి అనేది చూసుకోండి మీరు. ముందుగా మనం నెయ్యి తీసుకొని బ్రెడ్ వేయించుకుందాం.
ఇది బెంగాలీస్ స్వీట్, ఎక్కువగా బెంగాలీస్ చేసుకుంటారు. మిల్క్తో సంబంధించిన ఏ స్వీట్ చేసినా వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా తింటారనమాట. కనుక మనం కూడా దాన్ని చూసుకొని చేసుకొని తిని ఈ రుచిని మనం బాగుంటుంది, తినటానికి చాలా బాగుంటుంది, మీరు ఆస్వాదిద్దరు. కానీ ఇదిగోండి, నూనె నెయ్యి కాగింది. కాగిన నెయ్యిలో మనం కొంచెం ఈ బ్రెడ్ ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, బ్రెడ్ వేయించడం అయిపోయింది. బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా బ్రెడ్ వేయించాము నెయ్యితో, బాగా వేగిపోయింది. ఈ మాత్రంగా వేగితే చాలు. ప్రతి ముక్కకి కూడాను నెయ్యి అంటేలాగా వేయించుకోండి, బాగా మంచి రుచిగా ఉంటాయి. ఇలా వేయించినటువంటి బ్రెడ్కి మనం ఇప్పుడు తీసుకున్న పాలు తీసుకున్నాం కదా, పావు లీటర్ పాలు. ఈ పావు లీటర్ పాలు స్టవ్ మీద పెట్టి పచ్చి పెట్టుకోండి. అలాగే కొంచెంగా ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకొని దాంట్లో మనం కస్టర్డ్ మిల్క్ తయారు చేసుకోవడానికి కస్టర్డ్ పౌడర్ కలుపుకుందాం. ఈ మిల్క్ కాగిన తర్వాత కొంచెంగా మిల్క్ పక్కకు తీసుకొని దాంట్లో ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకోండి. అక్కడ మనం పెట్టినటువంటి మిల్క్ కాగిన తర్వాత ముందుగా మనం షుగర్ యాడ్ చేసుకుందాం. ఈ షుగర్ పాలల్లో బాగా మెల్ట్ అయిపోయి కలిసిపోయిన తర్వాత తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ తీసుకొని అది లైట్గా కొంచెం చిక్కపడుతూ ఉండగా మనం తీసుకొని ఈ బ్రెడ్కి యాడ్ చేసి మనం మిగిలిన స్వీట్ తయారు చేసుకుందాం. కనుక ఇప్పుడు పాలల్లో పక్కకు తీసి పెట్టుకున్న ఒక హాఫ్ గ్లాస్ పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపాను. ఇది కస్టర్డ్ మిల్క్ కోసం. ఈ షుగర్ ఏమో పాలకు యాడ్ చేస్తున్నాను. పాలని స్టవ్ మీద పెట్టాను, పాలు కాగుతున్నాయి. దాంట్లోకి మనం ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకొని వేసుకుందాం. అంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత షుగర్ వేసుకుంటే చాలు. మరీ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ తీపిగా అయిపోతుంది, బాగుండదు. అట్లాగే న్యాచురల్గా బ్రెడ్ కొంత తీపి వస్తుంది కదా, దానివల్ల మనకి ఈ తీపి ఆ తీపి అయిపోయేప్పుడు మరి మొహం కొట్టేసినట్టు వెగటుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మాత్రం తీసుకోండి. ఆ షుగర్ దానికి సరిపోతుంది. ఈ పాలల్లో మనం షుగర్ వేసి షుగర్ పూర్తిగా కరిగేదాకా కలుపుకుంటూ చూసుకుందాము. ఈ స్వీట్ తినడానికి చాలా బాగుంటుంది, చేసుకోవడానికి చాలా తేలిక. ఏముంది, ముక్కలు చేసేసి బ్రెడ్ కొంచెం నెయ్యిలో వేయించేసి కస్టర్డ్ మిల్క్ తయారు చేసి దాని మీద కస్టర్డ్ పౌడర్ దానికి యాడ్ చేసి మనం డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసి తయారు చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరన్నా ఇంటికి వస్తున్నారంటే ఒక అరగంటలో మనం పావు గంటలో తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వేడిగా తినాలంటే అప్పటికప్పుడు చేసుకోండి, లేదు చల్లగా తినాలి. ఈ ఐటెం చల్లగా ఉంటేనే బాగుంటుంది.
అందుకని చెప్పేసి అనుకున్నట్టయితే ఒక అరగంట సుమారు ఒక గంట సేపు మీరు దాన్ని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్టయితే మనకి చక్కగా చల్లగా, అందులో ఇప్పుడు ఎండాకాలం కదా, ఈ ఎండాకాలంలో ఏది తిన్నా చల్లగా తింటే బాగుండు, చల్లగా అయితే బాగుండు అనిపిస్తుంటుంది అనమాట, ఆ వేడి తట్టుకోలేక. అందువల్ల మనం దీన్ని ఇప్పుడు ఈ సీజన్లో చేసుకునేటప్పుడు మనం ఫ్రిడ్జ్లో దీన్ని పెట్టుకొని తింటమే బాగుంటుంది అనమాట. ఇదిగోండి, మిల్క్లో ఇది కలిసిపోయింది, పంచదార అంతా కలిసిపోయింది. దీనికి ఇప్పుడు మనం కస్టర్డ్ మిల్క్ యాడ్ చేద్దాం. ఇదిగోండి, పాలు కాగిన పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నటువంటి పాలు దీనికి యాడ్ అవుతున్నాయి. ఈ కస్టర్డ్ పౌడర్ పెట్టి చాలా రకాల వంటలు తయారు చేసుకోవచ్చు ఎండాకాలంలో. మనం సేమియా సేమియా చేసుకుంటాం కదా, సేమియా పాయసం, అలా సేమియా చేసుకొని పాయసంలా కాకుండా ఈ కస్టర్డ్తో సేమియా చేసుకొని తయారు చేసుకోవచ్చు. ఈ కస్టర్డ్ మిల్క్తో చాలా బాగుంటుంది. కొత్తగా డ్రై ఫ్రూట్స్ వేసి కస్టర్డ్ పౌడరుతో మిల్క్ తయారు చేసుకొని విత్ డ్రై ఫ్రూట్స్తో మనం కస్టర్డ్ మిల్క్ తాగొచ్చు. అది కూడాను మనకి బాదం పాల్లాగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా రకరకాలుగా స్వీట్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ వేటిలో అయినా సరే ఫ్రూట్స్తో కలిపినటువంటివి. మనం నేను ఫ్రూట్స్తో కస్టర్డ్ ఐటమ్ ఒకటి చూపించాను మీకు, అలాగా చేసుకోవచ్చు. ఎలాగైనా సరే కొంచెం కస్టర్డ్ పౌడర్ ఇంట్లో ఉంటే ఎండాకాలం పాలు కనుక ఉన్నాయంటే మనం ఏదో ఒకటి చేసేసి పిల్లలకి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఫ్రూట్స్గా డైరెక్ట్గా పెట్టే బదులు, డ్రై ఫ్రూట్స్గా పెట్టే బదులు మనం ఇలా కనుక చేస్తే వాళ్ళని ఎక్కువగా బతిమలాడకుండా వాళ్ళే తినేస్తారనమాట, బాగుంది బాగుంది అని చెప్పేసి. అందుకని వీలైనంత మటుకు ఎక్కువగా కూల్ ఐటమ్స్ తయారు చేసుకోండి ఈ ఎండాకాలం అంతాను. ఇదిగోండి, పాలల్లో ఒక పొంగు కనుక వస్తే కస్టర్డ్ పౌడర్ కొంచెం దగ్గర వస్తుందన్నమాట. అప్పుడు మనం దాని మీద మనం బ్రెడ్ మీద వేసుకుందాం. ఇదిగోండి, కస్టర్డ్ మిల్క్ బాగా దగ్గరకు వచ్చేసింది, తయారైపోయింది. ఇంతకు మించి ఎక్కువ చిక్కదనం అక్కర్లేదు, ఎలాగో చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కగా వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఈ వేయించి పెట్టుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ మీద, బ్రెడ్ ముక్కల మీద చక్కగా పరుచుకున్నట్టుగా వేసేసుకుందాము. దీని మీద మనం యాలక్కాయల పొడి వేసుకుందాం. స్వీట్ అంటే యాలకుల పొడి తప్పనిసరిగా వాడేటువంటి, ఏది వేసినా వేయకపోయినా నెయ్యి ఒకటి, యాలక్కాయల పొడి ఒకటి సామాన్యంగా ప్రతి స్వీట్లోనూ కలుస్తుంది. ఇప్పుడు దీని మీద మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు ఉండండి, ఇదిగోండి పిస్తా, మూడు రకాల డ్రై ఫ్రూట్స్ వేసాను దీంట్లోకి. మనకి ఈ ఐటమ్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని జస్ట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయిన తర్వాత, యావరేజ్ కూల్, బాగా కాదు యావరేజ్ కూల్ అయిన తర్వాత తీసుకొని పిల్లలకు బట్టి మీరు తినండి. దీన్ని రబ్డీ అంటారు. Rabri with bread bread and custard. కనుక దీన్ని మీరు కూడా తయారు చేసుకొని తిని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా రకాల పిల్లలకి ఏంటో ఇది బలవర్ధకమైనటువంటి ఆహారంగా మనం ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ బాగా బలం, నెయ్యి బలం, తర్వాత మిల్క్ బలం, బ్రెడ్ బలం, అన్ని బలాలు కలిపి ఒక పెద్ద డిష్ రగ్డీ తయారైంది. దీన్ని మీరు తయారు చేసుకొని తిని ఆశిస్త ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. ఉంటాను మరి సెలవు.